Assembly ఎన్నికల్లో ఘన విజయం సాధించి telangana లో అధికారం చేపట్టిన కాంగ్రెస్ పార్టీ పార్లమెంటు ఎన్నికల్లోనూ మెజార్టీ సీట్లు సాధించాలని వ్యూహాలు రచిస్తోంది. అందులో భాగంగానే అభ్యర్థుల ఎంపికలో ఆచితూచి వ్యవహరిస్తోంది. బీఆర్ఎస్, బీజేపీ ఇప్పటికే పదిహేడు స్థానాలకు అభ్యర్థులను ప్రకటించగా కాంగ్రెస్ మాత్రం అభ్యర్థుల ఎంపికలో సీరియస్గా వ్యవహరిస్తోంది. సామాజిక సమీకరణాలు, కరిష్మా, అంగబలం, అర్ధబలం ఉన్న గెలుపు గుర్రాలను బరిలోకి దించాలని చూస్తోంది. ప్రతి పార్లమెంటు సెగ్మెంట్లో అన్ని సమీకరణాలను పరిగణలోకి తీసుకుని అభ్యర్థులను ఎంపిక చేస్తోంది. అందులో భాగంగా హైదరాబాద్ పార్లమెంటు స్థానానికి కాంగ్రెస్ అనూహ్యంగా తెరపైకి కొత్త వ్యక్తిని తీసుకువచ్చినట్లు ప్రచారం జరుగుతోంది. మజ్లిస్ కంచుకోటైన హైదరాబాద్ పార్లమెంటు స్థానాన్ని ఈసారి బీజేపీ, కాంగ్రెస్ ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. ఐఎంఐ చీఫ్ ఎంపీ అసదుద్దీన్ను ఓడించేందుకు పక్కా వ్యూహాలు రచిస్తున్నాయి. ఇందులో భాగంగానే బీజేపీ కనీసం పార్టీ సభ్యత్వం కూడా లేని మహిళను అభ్యర్థిగా ప్రకటించింది. దీంతో కాంగ్రెస్ సైతం ఓవైసీకి ధీటైన అభ్యర్థిని బరిలోకి దింపాలని ప్లాన్ చేస్తోంది. హైదరాబాద్ పార్లమెంటు స్థానానికి మొదట టీమిండియా మాజీ క్రికెటర్ అజారుద్దీన్ పేరును ఏఐసీసీ పరిశీలించగా ఆయన మాత్రం టెన్నిస్ స్టార్ sania mirza పేరును ప్రతిపాదించారని సమాచారం. అధిష్టానం కూడా sania mirza పట్ల సానుకూలంగా ఉన్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. టెన్నిస్ స్టార్ ప్లేయర్గా దేశవ్యాప్తంగా సానియా మీర్జాకు గుర్తింపు ఉండటం, దీంతో పాటు హైదరాబాద్కే చెందిన మహిళ కావటం మరింత కలిసి వస్తుందని కాంగ్రెస్ భావిస్తున్నట్లు సమాచారం. సానియా అయితే ఓవైసీకి ధీటైన అభ్యర్థిని కాంగ్రెస్ బలంగా విశ్వసిస్తున్నట్లు టాక్. దీంతోనే హైదరాబాద్ పార్లమెంట్ నుండి సానియా మీర్జాను బరిలోకి దింపాలని కాంగ్రెస్ ప్లాన్ చేస్తున్నట్లు సోషల్ మీడియాలో వార్తలు జోరుగా వినిపిస్తున్నాయి.